ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. ఈరోజు చూడండి, మా రూఫ్ గార్డెన్లో లేత తాజా వంకాయలతో గుత్తి వంకాయ కర్రీ తయారు చేశారండి. ఎంత బాగా వచ్చింది చూడండి, సూపర్ టేస్ట్ అండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసాను, ఎంత బాగా వచ్చింది చూడండి. నోరూరించే గుత్తి వంకాయ కర్రీ చూస్తూనే తినాలనిపిస్తుంది కదండి. సూపర్ టేస్ట్ అండి, ఎంత బాగుంది చూడండి. వంకాయ ఎంత బాగున్నది చూడండి. ఒక్క వంకాయ కూడా విడిపోకుండా చాలా బాగా వచ్చాయి. ఎంత బాగా వచ్చాయి చూడండి. రూఫ్ గార్డెన్లో వంకాయల కర్రీ, వంకాయలతో గుత్తి వంకాయ కర్రీ ఎంత బాగా వచ్చింది చూడండి. Hi hello friends, good morning, welcome to my channel. My name is Krishnaveni. మా రూఫ్ గార్డెన్లో వంకాయలు చూడండి, ఒకే చూడండి వచ్చి చూడండి. 1 2 3 4 5, లోపల కూడా ఉన్నాయి. ఇక్కడ 1 6, ఒకే చోట 6 కాయలు వచ్చాయి. ఎంత బాగున్నా చూడండి, లేతగా తాజాగా ఎంత బాగున్నా చూడండి. ఆర్గానిక్ పంట వంకాయలు. మా రూఫ్ గార్డెన్లో వంకాయలు వచ్చాయండి. ఒకే చెట్టుకు చూడండి ఎన్ని కాయలు వచ్చాయి చూడండి. లేతగా ఎంత బాగున్నది. ఒకే చోట 6 కాయలు వచ్చాయి కదా. ఈ కాయలతో ఇప్పుడు మనం గుత్తి వంకాయ కూర తయారు చేస్తాం. తాజాగా ఎంత బాగున్నది. ఎంత బాగున్నది చూడండి లేత. ఇంకా వంక మొక్క ఉంది, అందులో కాయలు కూడా కొత్తారు. సరిపోతాయి గుత్తి వంకాయ కూర. ఈ పెద్ద కాయలనే ముదరండి, చాలా లేతగా బాగుంటాయి. Hi hello friends, good morning, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇలాగ మా రూఫ్ గార్డెన్లో పండించుకున్న కాయగూరలు ఆకుకూరలు తింటూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నాను. ఈరోజు స్పెషల్ రెసిపీ అండి. మా రూఫ్ గార్డెన్లో వంకాయలు వచ్చాయి చూడు, తాజాగా ఎంత బాగుంది, లేతగా ఎంత బాగుంది. ఈ వంకాయలతో గుత్తి వంకాయ కర్రీ తయారు చేస్తాం. ఈ గుత్తి వంకాయ కర్రీ కావాల్సిన పదార్థాలు: వంకాయలు, దీనికి లోపల పెట్టడానికి మసాలా తయారు చేసుకోవాలండి. ఇదో ఎండు కొబ్బరి, వెల్లుల్లి, అల్లం, దాల్చిన చెక్క, లవంగాలు, వీటితో మిక్స్ చేసి ఇలాగ ముద్ద తయారు చేసుకోవాలి. ఇంకా పోపుకు కావాల్సిన పదార్థాలు ఆయిల్, ఇవన్నీ వేపడానికి ఆయిల్ కావాలి కదా, ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్, పసుపు ఒక స్పూను, 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ధనియా పౌడర్. ఇంతే అండి, చాలా ఈజీ అండి. గుత్తి వంకాయ కూర కావాల్సిన పదార్థాలు ఇవన్నీ కూడా. ఈ వంకాయలకు ముళ్ళు ఉన్నాయి కదండి, చూడండి ముళ్ళు ఉన్నాయి, ముళ్ళు షార్ప్గా ఎంత ఎలా ఉన్నాయి చూడండి. అందుకే ఇవన్నీ తీసేస్తున్నాడు. ఈ తుడుము బాగా తీసేస్తాను. ముళ్ళతో పాటు తినలేం కదా, అందుకే ఇవి బాగా తీసేయాలి, కాళ్ళన్నీ బాగా తీసేయాలి. కాళ్ళు తీసి ఇలా తయారు చేసుకోవాలి. ఇంత పెద్ద కాయ అయినా కూడా లేతగా బాగుంటుంది. ఇక్కడ నేను ఎప్పుడు చూడలేదండి, అదే వచ్చింది కుండీలో మొక్క, అదే వచ్చింది. ముళ్ళు ఎంత పెద్ద ముళ్ళు చూడు, ఇవన్నీ ముళ్ళు. ముళ్ళ వంకాయ చాలా చిన్న చిన్న వంకాయలు ఉంటాయి, కానీ ఇది చాలా పెద్ద వంకాయలు వస్తున్నాయి. గుత్తి వంకాయ కూరకు ముందుగా అల్లం, వెల్లుల్లి, ఇంకా సోంపు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కలిసి ఎండు కొబ్బరి ఇలా తయారు చేసుకోవాలి. మసాలా మొత్తం తయారు చేసుకోవాలి. ఆ మధ్యలో పెట్టుకోవాలి. లేత వంకాయలు మా రూప్ కాడలు ఎంత బాగున్నాయి చూడండి. ఇలా 4 ముక్కలు కట్ చేయాలి. కట్ చేసి లోపలికి పెట్టాలి. గుత్తి వంకాయ కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. కొంతమంది వీటికి దారాలు కడతారు, కానీ దారం కట్టట్లేదు.
ఇలాగ అన్ని కాయలు తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకోవాలండి. ముల్లంకాయలు కూడా వచ్చాయి కదా, ఒక 5-6 ముల్లంకాయలు వచ్చాయి కదా మా రూమ్ గార్డెన్లో. వాటికి ఇలా పెట్టడం అవ్వదండి, ముళ్ళు గుచ్చుకుంటాయి కదా, అందుకే ముక్కలు చేసా. మసాలాలు వేపేస్తే ఇది కూడా గుత్తి వంకాయ కూరలాగే ఉంటాయి. ఇలాగ నీళ్ళలో వంకాయలు కట్ చేసి నీళ్ళు వేసుకోవాలి, లేక నల్లగా అయిపోతాయి. గుత్తి వంకాయ కూరకు ముందుగా పొయ్యిలు గించి బాణలు పెట్టి కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతున్నాను. ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేయాలి. 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, కరివేపాకు. ఎండ పొగ ఎక్కువ ఉందండి ఈరోజు. పోపు బాగా వేగాక అందులో వేయాలి, వంకాయలు వేయాలి. పోపు బాగా వేగాక అందులో ఒక స్పూన్ మసాలా వేయాలి. మసాలా బాగా వేగాక వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వంకాయ ముక్కలు వేయాలి.
వంకాయలు బాగా నాలుగు ముక్కలు కట్ చేసి అందులో మసాలా పెట్టాం కదా, అవి కూడా వేయాలి అందులో. ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్ కూడా వేయాలి. బాగా కలిపేసి కొద్దిసేపు మూత పెట్టి ఉంచాలి. వంకాయలు చూడండి ఎంత బాగా మగ్గుతున్నాయి చూడండి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, మాడిపోకుండా మధ్య మధ్యలో కలపెడుతూ ఉండాలి. కొద్దిసేపు మూత ఉంచితే బాగా ఉడుకుతాయి వంకాయలు. మూత తీసి చూడండి, ఆయిల్ ఎంత బాగా ఫ్రై అయ్యాయి చూడండి వంకాయలు. కొద్దిగా వాటర్ వేసి ఇంకా బాగా ఉడుకుతాయి కొద్దిగా. మళ్ళీ మూత పెట్టాలి. మూత తీసి చూద్దారే. తక్కువ మంటలో బాగా ఉడికించుకోండి వంకాయ.
ఎంత బాగా వచ్చింది చూడండి. గుమగుమలాడే గుత్తి వంకాయ కూర ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకొద్దిసేపు ఉడకాలి. ఇలా తక్కువ మంటలో ఉడికించుకోవాలి, మాడిపోకుండా. వంకాయలు బాగా ఉడికిపోయిందండి, చూద్దాం. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఉడికించుకోవాలి. ఎంత బాగా వచ్చింది చూడండి. చూడండి, చూస్తే తినాలనిపిస్తుంది కదా. వంకాయలు బాగా ఫ్రై అయ్యి ఎంత బాగా వచ్చింది చూడండి. గుత్తి వంకాయ కూర అయిపోయింది, తీసేయడం. చాలా బాగా వచ్చింది కర్రీ. గుత్తి వంకాయ కూర ఎంత బాగా వచ్చింది చూడండి.
కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చింది చూడండి కర్రీ. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, తినాలనిపిస్తుంది కదండి. గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. అసలు వంకాయలు చూడండి విడిపోకుండా ఎంత బాగా వచ్చింది చూడండి.
గుత్తి వంకాయలు చూడండి, వంకాయలు వంకాయలు ఎలా ఉన్నాయి చూడండి. వంకాయలు బాగా ఉడికిపోయాను, తీసాడు.
ఈ గుత్తి వంకాయ కర్రీలో మనం అల్లం వెల్లుల్లి మసాలా సామాన్ అంతా వేసాం కదండి. అల్లం వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిది కదా. వెల్లుల్లి కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంది కదా. వంకాయలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఆరోగ్యాన్ని దివ్యౌషధ వంకాయలు. తాజాగా మరూఫ్ గార్డెన్లో పండిన వంకాయలతో గుత్తి వంకాయ కర్రీ ఎంత బాగా వచ్చింది చూడండి.
ఈ వీడియో ఎంత నచ్చిందండి? వీడియో నచ్చితే మీరు కూడా తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్ పెడతారు కదా. ఇందులో ఇంకా మనం నువ్వులు వేసుకోవచ్చు, నువ్వుల పొడి కలుపుకోవచ్చు, వేరుశనగ పొడి కలుపుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. ఎంత బాగా వచ్చింది చూడండి గుత్తి వంకాయ కర్రీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. సర్వేజన సుఖినో భవంతు. Thank you. అందరికీ ధన్యవాదాలు.
వంకాయలు స్మూత్ ఎంత బాగా వచ్చాయి చూడండి. అసలు వంకాయలు ఎక్కడ విడిపోకుండా వంకాయలకి ఎంత బాగా వచ్చాయి చూడండి. గుత్తి వంకాయ కర్రీలో వంకాయ మనం ఎన్ని వంకాయలు వేసాం అన్ని వంకాయలు అలాగే వచ్చాయి చూడండి. ఒక్క వంకాయ కూడా విడిపోలేదు. అన్ని వంకాయలు అలాగే ఉన్నాయి చూడండి, విడిపోకుండా. ఇలా మనం కర్రల పొయ్యి మీద మట్టి పాత్రలు తయారు చేసుకుంటుంటే ఆ టేస్ట్ సూపర్ టేస్ట్ అండి. ఈ అదృష్టం ఎంతమందికి వచ్చింది చెప్పండి. రూఫ్ గార్డెన్లో తాజాగా ఆర్గానిక్ కాయగూరలు పండించుకొని ఇలాగా కర్రల పొయ్యి మీద మట్టి కుండల్లో మట్టి పాత్రల్లో తయారు చేసుకున్న అదృష్టం ఎంతమందికి వచ్చింది చెప్పండి. ఆరోగ్యం మహాభాగ్యం కదండి. ఆరోగ్యం మీద ఐశ్వర్యం లేదు కదా. ఎంత బాగా వచ్చింది చూడండి, సూపర్ టేస్ట్ అండి. నోరూరించే గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ.
ఈ వంకాయలతో మనం మొన్న కాల్చిన వంకాయలతో పచ్చడి చేశాను, రోడ్డు పచ్చడి చేశాను చూడండి. అలాగే వంకాయలతో మనం ఫ్రై చేసుకోవచ్చు, రోడ్డు పచ్చడి తయారు చేసుకోవచ్చు, సాంబార్లు వేసుకోవచ్చు, టమాటా వంకాయ కర్రీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ కర్రీ గుత్తి వంకాయ కూర వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇడ్లీ, చపాతీ, దోశ, ఉప్మా అన్ని రకాల టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో పెడతారు కదండి. ఇలా తాజా ఆర్గానిక్ కాయగూరలతో తయారు చేసుకొని తినడం ఆ టేస్ట్ ఆనందం వర్ణాతీతం కదండి. ఎంత బాగా వచ్చింది చూడండి గుత్తి వంకాయ కర్రీ. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. Thank you for watching. అందుకే ధన్యవాదాలండి. సర్వే జన సుఖినో భవంతు. Thank you.